ఈరోజు Banswada లో నిర్వహించిన లాంగ్ బౌండరీ క్రికెట్ టోర్నమెంట్లో ముఖ్య అతిథిగా పాల్గొని బహుమతులు అందజేసిన ఎల్లారెడ్డి శాసనసభ్యులు Madan Mohan, Congress party incharge ఏనుగు రవిందర్ రెడ్డి, T P C C delegate Venkatramareddy, Rajireddy, Suchith Reddy తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు గెలిచిన టీం ఉన్నాయా? నేను చెప్పి ఫోన్ చేసి ఎందుకంటే ఉన్నారా? రమేష్ చంద్రంలో ఫస్ట్ ప్రైజా, సెకండ్ ప్రైజ్ లేని సెకండ్ ప్రైజ్ మరి ఎందుకు వెళ్ళి పెడుతున్నారు? ఇప్పుడు దాకా అది పద్ధతి ఏమన్నా అంటే దబాయించి టోర్నమెంట్ ఇప్పుడు కావాల్సిన పుట్టి దాన్ని గెలుపుతున్నారు, అది మంచిది కాదు. అది క్రీడా స్ఫూర్తికి విరుద్ధం. గెలుస్తాము, ఓడతాము, కానీ మేము ఒక పార్టీ ఉన్నాం కాబట్టి మా పార్టీ గెలిచింది, మేము వేరే కాదు సన్మానం చేసుకున్నాం, నచ్చలేదు అనే రీతిలో వెళ్ళిపోయింది. మీరు గమనించలేదా? నేను గమనించిన, ఇది మంచిది కాదు. దయచేసి చెప్తున్నా, క్రీడాకారులు ఎవరు అభిమానించాలో ఆడాలి, చేయాలి. కానీ నేను ఒక పార్టీకి పని చేస్తున్నా, నేను పార్టీ లీడర్ను, మేము గెలిచాము, ఓడిపోయినాము అని చెప్పి వెళ్ళిపోతాము అని చేస్తున్నావు. నేను చెప్తున్నా, మళ్ళీ నెక్స్ట్ టైం టోర్నమెంట్ పెడితే వాళ్ళని బ్యాన్ చేయాలని చెప్తున్నా. క్రీడా స్ఫూర్తి పరిరక్షించాలి. వాళ్ళు ఎంతమంది సిన్సియర్గా వాళ్ళు ప్రతి టోర్నమెంట్ నేను చూస్తున్నాను, చాలా బ్రహ్మాండంగా ఆడుతున్నారు, గెలుస్తున్నారు, ప్రైజ్ తీసుకుంటున్నారు, డిసిప్లిన్ ఉన్నది. డిసిప్లిన్ క్రికెట్ ఎందుకు ఆడాలి? ఇది చాలా అన్ఫార్చునేట్. ఇది దయచేసి మరోసారి జరుగుతుంది మాత్రం మంచిది కాదు. ఇది క్రీడకు మంచిది కాదు, మనకు మంచిది కాదు. మంచి క్రీడాకారులు మంచి ఎంకరేజ్ చేసి మంచిగా అవసరమైతే స్టేట్ కు నేషనల్ ఆడే ప్రయత్నం చేయాలి తప్ప చిల్లర రాజకీయాలు ఈ క్రీడలు ఎందుకు అవసరం? ఇక్కడ కూడా రాజకీయాలు చేస్తారా? కాబట్టి అది మంచిది కాదని చెప్తూ ఆ సమయం ఆలస్యమైంది అంటే ఎమ్మెల్యే గారు టైం ఇచ్చింది వాస్తవం. పాపం ఆయనకు కాన్స్టిట్యున్సీ పోతే తెలియలేదు. మరి మాకేమో మీకు తెలియదు, కాన్స్టిట్యున్సీ అన్న ఈ కానీ అన్న ఆడికి ఈ కానీ చూసుకోపోతారు, వద్దని ఇచ్చిపెట్టి రాలేము కదా. కాబట్టి మనం ఆలోచించాలి. నేను కూడా అసలు వాళ్ళు మానిటరింగ్ చేసుకుంటూ ఉన్నాను. పాపం ఐదు గంటలకు చేయడం తినలేదు, తిండి కూడా తినకుండా వచ్చింది వాళ్ళు. పాపం ఇప్పుడు కూడా తినలేదు, ఇంకా వాళ్ళు లంచ్ చేయలే, డిన్నర్ కాదు లంచ్ చేయలే వాళ్ళు.
వాడు లేట్ అయిందని చెప్పి మేము పోతాం, వెళ్ళిపోతారు, ఇదే బాన్సాలనే ఉంటారు కదా, ప్రైజ్ తీసుకున్నాను కదా. కాబట్టి నరేష్, మీ అందరికి, మీ క్రికెట్ ప్లేయర్లకు అందరూ చాలా మంది నేను చూసిన, మీరు దయచేసి ఇలా డిసిప్లిన్ పాటించాలని మీరు కూడా కొంచెం చెప్పాలని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మన భవిష్యత్ తరాల్లో మనకు మెసేజ్ ఏమి ఇవ్వాలంటే మంచి క్రీడాకారులను వాళ్ళు ఎంకరేజ్ చేసి ఒక మంచి స్థాయికి స్టేట్ లీగ్, లీగ్ నేషనల్ కు ఆడేటట్టు, అవసరమైతే లీగ్లకు ఆడేటట్టు ప్రయత్నం చేసి మంచి ప్లేయర్ ఉన్నారు. నేను చూసి చాలా సంతోషం. నేను కూడా క్రికెట్ ప్లేయర్ కాబట్టి నేను ఎవరు మంచిగా ఆడినా మనం చూసినా నేను ఆ అక్కడి నుంచి వచ్చిండు, నాందేడ్ నుంచి వచ్చిండు అబ్బాయి. ఏం పేరు ఆయన పేరు? నరేష్, నా- ఆ? మహేష్ గారు. ఇంకో ఆయన బా- నా- నాందేడ్ నుంచి వచ్చిండు చూడు. ఆ? మూసనా వచ్చిన మళ్ళీ ఇలా? మీరు రాలేదా? ఆ? హైదరాబాద్ అంటే మహేష్ కానీ మూసా కానీ చాలా మంచి మంచి ప్లేయర్స్ ఆడుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది. దాన్ని మంచిగా ఇంకా ఎంకరేజ్ చేసి మంచిగా ఒక గ్రౌండ్ తయారు చేసి వాళ్ళ పేరు తయారు చేసి ఒక లీగ్ మ్యాచ్ పోయేటట్టు మనం ఐపీఎల్ పోయేటట్టు చేసామనుకో మన Banswada పేరు రాదా, గొప్ప పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ, ఆలస్యమైందని చింతిస్తున్నాం. దాని గురించి దానికి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, మేమే బాధపడుతున్నాం. కాబట్టి ప్రైజులు తీసుకొని బ్రహ్మాండంగా నెక్స్ట్ ఎక్కడ టోర్నమెంట్ అయినా డిసిప్లిన్ మెయింటైన్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చి ఇందులో పాల్పంచుకునే భాగ్యం మరొకసారి క్రీడాకారులకు, మన వేదిక నాయకులకు, ఇక్కడ వచ్చిన మా పార్టీ సీనియర్ నాయకులకు, తెలంగాణ పార్టీ అందరికీ.
అజరుద్దీన్ అజరుద్దీన్ నా ప్రియ మిత్రుడు, చాలా క్లోజ్ ఫ్రెండ్. నిన్న మొన్ననే నాతో పాటు లండన్ నుంచి కూడా ఇద్దరం కలిసి వచ్చినాం, నాతో పాటు వచ్చిండు. ఎందుకంటే ఆయన ఇండియన్ కెప్టెన్ గా పనిచేసిండు. మీకు తెలుసు కదా, మీరు చిన్నవాళ్ళు ఉంటారు అప్పుడు. అజరుద్దీన్ పద్దెనిమిది సంవత్సరాలు కెప్టెన్ గా పనిచేసిండు. ఆయన స్పోర్ట్స్ లో ఒక పేద కుటుంబంలో పుట్టి మరి ఒక ఏకాగ్రతతోని జీవితంలో అంచెలంచెలుగా ఎదిగి ఇండియన్ కెప్టెన్ గా పది సంవత్సరాలు ఇండియన్ కెప్టెన్ గా పనిచేసి ఎనిమిది సంవత్సరాలు ప్లేయర్ అంటే టోటల్ పద్దెనిమిది సంవత్సరాలు ఇండియన్ క్రికెట్ ఆడిండు. అయితే చాలాసార్లు ఆయనతో నేను ట్రావెల్ చేసినప్పుడు అన్ని అడుగుతుంటాను, ఏ విధంగా లైఫ్ లో పైకి వచ్చిండు, ఎట్లా ఆడిండు మ్యాచ్, ఎట్లా ఇంత పెద్దగా అయినా అని చెప్పేసి కూడా. ఎందుకంటే నాకు చాలా ఇంట్రెస్ట్. ఒక మనిషి సక్సెస్ అయిందంటే, ఒక మనిషి జీవితంలో సాధించిందంటే, ఒక ఒక సాధించాలంటే జీవితంలో కొన్ని కోల్పోవాల్సి వస్తుంది. To gain something you have to lose something అంటారు ఇంగ్లీష్లో. To gain something you have to lose something. నీకు ఫిట్గా ఉండే సిక్స్ ప్యాక్ ఉండాలంటే మరి నైట్ పని చేయాలి, అన్నం తినడం బంద్ చేయాలి. అట్లనే మరి స్పోర్ట్స్ లో కూడా అన్ని కోల్పోవాలి, అన్ని బంద్ చేసుకోవాలి, ఏకాగ్రత ఉండాలి. మరి ఆయన చెప్తా ఉండే అజరుద్దీన్ నాకు, పొద్దున నాలుగున్నరకు లేచి బ్యాట్ పట్టుకుని పోతే, గ్రౌండ్ పోతే ఎనిమిది దాకా ఆడి మళ్ళా స్కూల్ పోయి మూడున్నరకు వచ్చి బ్యాగ్ పడేసి మూడున్నర నుంచి రాత్రి, అప్పుడు ఫ్లడ్ లైట్ లేవు, ఆ జమానా ఫోన్ లేవు, ఎనిమిది దాకా సాటర్డే లేదు సండే లేదు, ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు అదే ధ్యాస అని చెప్తా ఉన్నా. మీరు అట్లా ఫోకస్ చేస్తే డెఫినెట్ గా ఇంతకుముందు రవీంద్ర గారు చెప్పినట్టు స్టేట్ కాదు నేషనల్ కూడా పోయే అవకాశం ఉంటుంది. కనుక మరి ప్రత్యేకంగా ఈ ఆర్గ సమయం లేదు, ఎందుకంటే మన అందరూ కూడా ఆకలి అవుతుంది బాగా. చాలా మంది చూస్తున్నారు, మా వాళ్ళు ఎప్పుడు ప్రజెంటేషన్ ఇస్తే పోతాం తిందామని చూస్తున్నారు. కనుక నాకు కూడా లోపల ఎలుకలు అటు ఇటు తిరుగుతున్నాయి కడుపులా. కనుక మళ్ళొకసారి మీకు మీకు శుభాకాంక్షలు చెప్తూ ప్రత్యేకంగా అందరికంటే ఎక్కువ ఆర్గనైజర్స్ కి ప్రత్యేకంగా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఈ ఆర్గనైజ్ చేయడం అనేది ఈజీ కాదు, మాటలు చెప్పడం ఈజీ. మాటలు మస్తు చెప్తాం మనం, చాలా మంది చెప్తారు అన్న ఇది చేద్దామే, అన్న అది చేద్దామే అని. చేసిన రోజు తెలుస్తుంది. ఆర్గనైజ్ చేయాలంటే ఎంత కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు మరి ఇక్కడ ఉన్న ప్రతి నాయకులకి అందరికీ కూడా మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి విన్నర్స్ కైనా సరే సెకండ్ ప్రైజ్ వచ్చినా సరే, ఎప్పుడైనా సెకండ్ ప్రైజ్ వస్తే ఎప్పుడు ఆలోచించాలి, నాకు ఎందుకు ఫస్ట్ ప్రైజ్ రావాలని. కనుక ఆ అవకాశం తీసుకొని సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ, మరి మీరు కూడా స్టేట్ లెవెల్లో ఆడితే ఇక్కడ మన రవీంద్ర అన్న ఉన్నాడు, పొలిటికల్ గా మా గవర్నమెంట్ ఉన్నది, మీకు స్పోర్ట్స్ కూడా ఏమైనా అవసరం ఉంటే కూడా హెల్ప్ చేయడానికి తప్పకుండా మేము ముందుకు వస్తామని కోరుకుంటూ, మరి ఇలా మా ప్రభుత్వం ఉన్నది, మరి మీరు ఏమైనా అవకాశం ఉంటే కూడా తీసుకోవచ్చు. స్పోర్ట్స్ మినిస్టర్ దగ్గర కూడా మరి రవీంద్ర ఉన్నాడు కనుక మీకు అట్లాంటి అవకాశాలు దొరుకుతాయని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా మళ్ళొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. Thank you.